ఇవ్వబడినటువంటి visiontek L1 డివైస్లో వర్షన్ అప్డేట్ ఎలాగో ఒకసారి ఇప్పుడు చూద్దాం. మొదటగా వైఫై కనెక్ట్ చేసిన తర్వాత సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లో యాప్ మార్కెట్ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఆప్షనల్లో DBT app 3.21 అని ఉంది. ఇక్కడ పక్కన డౌన్లోడ్ క్లిక్ చేసి ఇక్కడ మనకు డౌన్లోడింగ్ అని కనబడుతుంది. ఒక 2 నిమిషాలు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఇన్స్టాల్ అని కనపడుతుంది. దీన్ని ఇన్స్టాల్ పైన క్లిక్ చేయాలి. Do you want to update this app, ఇక్కడ అప్డేట్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు DBT app కొత్త వర్షన్తో డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ ఇందాక ఇన్స్టాల్ అని ఉంది, ఇప్పుడు అన్ఇన్స్టాల్ అని వస్తుంది. అంటే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయి ఉంటుంది. ఒకసారి బ్యాక్ వచ్చి ఇప్పుడు DBT పైన క్లిక్ చేయండి. ఇక్కడ లాంగ్వేజ్ సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ మీరు గమనించినట్లయితే ఇక్కడ డేటు టైము V3.3 అంటే మిషన్ అప్డేట్ అయినట్లు అర్థం. Thank you.